హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నిన్నటి వీడియో చూసుంటే అర్థమైపోయి ఉంటుంది. ఇంక అక్కడైతే గృహప్రవేశం చేసుకొని మళ్ళీ ఈ ఇంటికైతే వచ్చేస్తున్నానని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఇలా మూట కడదామని బట్టలన్నీ తీసుకొచ్చి ఒక బెడ్షీట్ అయితే వేసి ఆ బెడ్షీట్ పైన ఇలా బట్టలన్నీ పెడుతున్నాను అనమాట. సామాన్లు అయితే కొన్ని గోతాల్లో అయితే సర్దేశానండి ముందు రోజు. ఇవన్నీ అయితే ఇంక ఇలా పెడుతున్నాను. కాకపోతే ఇవన్నీ ఇలా పెట్టేస్తున్నాం కదా, కానీ మొయ్యగలమా తీసుకెళ్ళగలమా లేదా అని అయితే అనిపించింది అనమాట. ఇప్పుడు మేము వెళ్ళేది సెకండ్ ఫ్లోర్ కదా, అక్కడ వరకు మెట్లెక్కి తీసుకెళ్ళాలంటే కష్టంగానే ఉంటుంది. సర్లే చూద్దామని అయితే ఇలా బట్టలు అయితే మూట కట్టేస్తున్నాను. ఆల్రెడీ రెండు మూటలు అయితే కట్టాను, ఇప్పుడైతే ఇంకొకటి కడుతున్నాను అనమాట. అంటే గోతాలు ఇంకా ఎగస్ట్రా లేవండి, ఉంటే గోతాల్లో వేద్దామనుకున్నాను. సామాన్లన్నీ పెట్టేశాను కదా, అన్నీ తీసి సర్దుతుంటే అసలు ఇంట్లో ప్లేసే సరిపోవట్లేదు అనమాట సర్దినవన్నీ పెట్టడానికి. ఇంకా మా వారైతే సరే నేను మనీ మా తమ్ముడు అనమాట ఇద్దరు కలిసి అక్కడికైతే కొన్ని తీసుకెళ్తాము, ఇంక ఈ లోపు మిగతా అయితే సర్దొచ్చు, ప్లేస్ సరిపోవట్లేదు కదా అని అయితే అన్నారనమాట. మేము నిజానికి ఇంక ఈ రోజు అంతా ప్యాకింగ్ చేసుకొని సామాన్లన్నీ ఇంకా రేపు సండే కదా రేపు తీసుకెళ్దామని అయితే అనుకున్నాము. కానీ మేము సర్దినవన్నీ పెట్టడానికి అసలు ప్లేసే సరిపోవట్లేదు అనమాట. ఇక అందుకని ఇంకా మా వారు మా తమ్ముడైతే బైక్ మీద తీసుకెళ్తామని అయితే అన్నారు. చూడండి మొత్తానికి మూట అయితే కట్టాను, ఇది అస్సలు లేగవనే లేగవట్లేదు అనమాట. ఇది తీసుకెళ్ళాలన్నా కానీ కష్టంగానే ఉంటుంది. సర్లే ఇలా కాదనేసి ఇంకా వాళ్ళు ఎట్లాగా సామాన్లు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి గోతాలు తీసుకొస్తారు కదా, తీసుకొచ్చిన తర్వాత గోతాల్లో పెడదాంలే అని అయితే అనుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇదిగో ఇక్కడ గోతాల్లో అయితే మళ్ళీ అన్నీ సర్దుతున్నాను అనమాట. డబల్ డబల్ పనులు ఇట్లా ఉంటాయి అనమాట నేను చేసే పనులన్నీ. అసలు మా ఫ్రెండ్స్ అయితే చాలామంది ఎట్లా ఉంటున్నావు తల్లి ఆ ఇంట్లో, మేమైతే అసలు రెండు రోజులు కూడా ఉండము అని అయితే అంటున్నారనమాట. అంటే తప్పదు కదా ఇంకా ఉండాలి, ఎట్లా ఉంటున్నామంటే వచ్చేసి మళ్ళీ వెంటనే మారాలంటే చూడు అసలు ఇప్పుడు ఇట్లా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా, ఇల్లు షిఫ్ట్ అవ్వాలంటే మాటి మాటికి కష్టంగా ఉంటుంది కదా. నేనైతే అసలు ఫస్ట్ వచ్చినప్పుడు ఈ మేము ఉండే ఇల్లు అయితే చూడలేదనమాట. మేము మా పక్కన వాళ్ళు తెలుసు అనమాట, తెలిస్తే వాళ్ళ ఇల్లు చూశాను, సేమ్ అలానే ఉంటుంది అన్నారు. ఇంకా అలానే నీట్గా ఉంటుందిలే అనుకున్నాను. కాకపోతే మేము డైరెక్ట్గా ఇంకా అది చూసేసిన తర్వాత మళ్ళీ సామాన్లన్నీ తీసుకొని వచ్చేసామన్నమాట. అందువల్ల అసలు ఇక్కడేమో లైట్స్ లేకపోతే ఏం కనిపించదు అనమాట, గబ్బు చీకటి. రెండు లైట్లు వేస్తానండి నేనైతే. అన్ ఇక్కడ షింక్ దగ్గర అయితే అస్సలు బాగాలేదు. ఈ డోర్ ఉంది కదా, ఆ డోర్కి అయితే అటువైపు వేయటానికి లేదనమాట. అప్పుడు మేము ఓనర్స్కి చెప్తే చేపిస్తాము, అయినా మీకు ఇప్పుడు డోర్ వేసుకోకపోయినా ఇబ్బంది ఉండదు కదా, అటేం ఉండదు కదా అని అయితే అన్నారు. ఆ డోర్ పడట్లేదనమాట, అది చెప్పాము. అలాగే బాత్రూంలో అయితే డోర్ బాగాలేదు, అలాగే టైల్స్ అయితే పగిలినాయి అనమాట. అవి మార్పించమన్నాము. మార్పించమని అడిగితే టైల్స్ మార్పిస్తాము అని చెప్పారనమాట. ఆ టైల్స్ మొత్తం మార్పిచ్చేస్తాము, ఆ పగిలినవే కాదని అయితే అన్నారు. అది చేయలేదండి. మేము వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది, మేము అలానే అడ్జస్ట్ అయి ఉన్నాము.
నేను మా వారికి సంవత్సరంన్నర నుంచి చెప్తున్నానండి, వెళ్దాము ఇల్లు చూస్తున్నాను. నేనైతే చాలా ఇల్లు చూసానమాట, బాగున్నాయి. సింగిల్ బెడ్రూమ్లు అలాగే డబుల్ బెడ్రూమ్లు, పూజ గది కూడా సపరేట్గా ఉంది. వెళ్దాము అంటే మా వారు అన్నారు, ఎక్కడికి వెళ్ళినా అలానే ఉంటుంది, నువ్వు అవి చూసి బాగున్నాయి అనుకుంటున్నావు, ముందు నువ్వు ఈ ఇల్లు, నేనే చూశాను అనమాట, ఇల్లు కూడా బాగుంది వెళ్దామని అయితే చెప్పాను. నువ్వే కదా బాగుంది వెళ్దామని అయితే అన్నావు, ఇక్కడికి వచ్చాక మరి నీకే నచ్చలేదు, ఎక్కడికి వెళ్ళినా అట్లానే ఉంటుంది, స్కూల్కి దగ్గరగా ఉంది కదా, ఎందుకు ఎట్లాగట్లా అడ్జస్ట్ అవ్వు అని అయితే చెప్పారనమాట. సర్లే అని ఇంకేం చేస్తాం, మేము కూడా అలానే ఉండిపోయాము. సంవత్సరంన్నర నుంచి చెప్తున్నాను అనమాట మా వారికి మారదామని. కానీ మా వారు ఏమన్నా ఒప్పుకున్నారా? అస్సలు ఒప్పుకోలేదనమాట. స్కూల్కి దగ్గర నువ్వు ఎలా అంటే ఎలాగనైతే అన్నారు. ఇంకా షింక్ దగ్గర అయితే శుభ్రంగా లిక్విడ్స్ తెచ్చుకొని మేమే మొత్తం క్లీన్ చేసుకున్నామన్నమాట. అలాగే స్టవ్ మొత్తం స్టవ్ పెట్టుకునే దగ్గర పేపర్స్ అయితే అంటించేసాము. ఇంకా టైల్స్, ఆ బాత్రూమ్ అవన్నీ క్లీన్ చేసుకోవటానికి మాకు దాదాపు ఒక వారం టైం పట్టిందండి. ఇప్పుడు మేము వెళ్ళే ఇల్లుని అయితే ఎలా క్లీన్ చేసుకున్నామో ఇది కూడా మేము అలానే చేసుకున్నామన్నమాట. ఓనర్స్ అయితే నీట్గా ఏం చేసి ఇవ్వరండి. ఇంకెళ్ళేటప్పుడు మాత్రం అన్నీ ఏదో ఒకటి అంటూనే ఉంటారు, అది లేదు ఇది లేదు, అట్లా చేశారు ఇట్లా చేశారని. మేము వచ్చినప్పుడైతే ఇక్కడ పిల్లలు ఇంతకు ముందు ఉన్న వాళ్ళు గీతలు గీశారంటే మా పిల్లలు కూడా గీతలు గీశారండి. పిల్లలు ఉన్నాక చిన్న చిన్న గీతలు గీస్తూనే ఉంటారు. ఇంకా అవైతే నేను అప్పుడప్పుడు రఫ్ చేస్తానన్నమాట లిక్విడ్ చేసి, ఏమోలే ఎవరు ఎలా ఉంటారో తెలియదని. అసలు పెయింటింగ్ అనమాట. పెయింటింగ్ ఎలా ఉంటుందంటే ఏంటో పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతూ ఉంటుంది. మరి అది ఎలా వేస్తారో ఏమో పెయింటింగ్ కూడా తెలీదు. అసలు ఏం చేస్తాం, ఇంకా ఎలాగలా రెంట్కుండే చోట అడ్జస్ట్ అవ్వాలని ఇంక ఉండటమే అనమాట. అన్నీ మనకి సౌకర్యంగా ఉండవు కదా, అందుకే మేము ఇంకా మళ్ళీ వచ్చిన వెంటనే ఖాళీ చేయాలంటే చాలా కష్టం కదా, సామాన్లు అన్నీ తీసుకెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా స్కూల్కి కూడా దగ్గరగా ఉందని ఇంక మా వారైతే అడ్జస్ట్ అవ్వు అడ్జస్ట్ అవ్వు అని చెప్తూ వచ్చారనమాట. చూడండి సామాన్లు అన్నీ సర్దేశానండి. ఇది నెక్స్ట్ డే అనమాట, ఆదివారం రోజు మొత్తం ఇలా సర్దేసుకున్నాము. ఇంకా షింక్ దగ్గర కూడా ఇట్లా అన్నీ ఇలా ఉన్నాయి అనమాట. చూడండి షింక్ క్లీన్ చేసుకోవటానికి నాకు వారం పట్టిందనమాట. మేము వచ్చిన కొత్తలో అన్నీ క్లీన్ చేసుకొని వెళ్తుంటే ఇప్పుడు మళ్ళీ అది లేదు ఇది లేదు అక్కడికి అట్లా ఉన్నాయి ఇట్లా ఉన్నాయి అని అయితే అంటూ ఉంటారనమాట. ఈ ఓనర్స్ ఎలా ఉంటారంటే ఎప్పుడు ఏదో ఒకటి అనాల, రెంట్కుండే వాళ్ళని మాటలు అనాల, వాళ్ళని అంటేనే వాళ్ళకి కడుపు నిండిద్ది అనమాట. వాళ్ళు అన్నం తినరేమో నాకు తెలిసి. ఇప్పుడు రెంట్కుండే వాళ్ళని ఏదో ఒక మాట అంటే వాళ్ళ కడుపు నిండిపోయిద్దేమో అన్నం తినకుండానే, అట్లా ఉంటారనమాట కొంతమంది ఓనర్సు. అందరూ ఉండరండి, కొంతమంది వేస్ట్ మొహాలే అనమాట, అలా ఉంటారు. ఎప్పుడు పక్కన వాళ్ళని చూసి ఏడవటము, తొంగి తొంగి చూడటము, వాళ్ళు ఏం చేస్తున్నారా వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఇలా చూసుకుంటూ ఉంటారనమాట కొంతమంది ఓనర్సు. అన్ని ఇళ్ళల్లో ఇలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. కొంతమంది అయితే ఇంక ఇట్లానే ఉంటుంటారు, చేసేది ఏం లేదు మనం. ఇంకా మనం రెంట్కుంటున్నప్పుడు అడ్జస్ట్ అవ్వాలి అంతే అనమాట. ఇంక ఇక్కడైతే మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట, నలుగురు. ఇంకా మా తమ్ముడు మా వారు మొత్తం సిక్స్ మెంబర్స్. ఇక ఇప్పుడు ఆటోలోకైతే ఇంక ఇవన్నీ ఎక్కిస్తున్నారనమాట, ఫోర్ వీల్ ఆటో. ఇంకా సామాన్లు అయితే చాలా వరకు తీసుకెళ్ళిపోయారండి. చూడండి ఇంక ఇట్లయితే ఉందన్నమాట.
ఇంక నేనైతే మొత్తం తీసేసి సర్దేసి ఊడ్చేసానండి. వీళ్ళతోటి ఎందుకులే గొడవ అని చెప్పేసి. మళ్ళా మనం ఉన్నప్పుడు ఏమనని చేత కదనమాట. వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటారు, తిడుతూ ఉంటారు. వీళ్ళతోటి ఎందుకు వచ్చిన గోలలే అని నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా ఊడవని కూడా ఊడవలేదనమాట. మేము ఊడుస్తామన్నా కానీ ఓనర్స్ అయితే వద్దులమ్మా మేము ఊడ్చుకుంటాము, మీరు ఊడ్చి వెళ్ళకూడదు అని అయితే చెప్పారనమాట. మేము ఎక్కడున్నా సరే ఇప్పటి వరకు అట్లానే అనేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే ఎందుకులే తల్లి, వీళ్ళైతే ఏం చెప్పలేదు, ఊడమని చెప్పలేదు, వద్దని చెప్పలేదు, ఇంకెందుకులే అని నేనే మొత్తం అయితే ఇంకా పై పైన అయితే ఊడ్చేసాను అనమాట. ఇంకా చూడండి, ఇంకా మొత్తం తీసేసిన తర్వాత ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట. ఖాళీ ఖాళీగా అయిపోయింది చూడండి. మొత్తం ఊడ్చేసానండి. ఇంకా ఇట్లా చేసినా కూడా వీళ్ళకి ఎలా ఉంటుందంటే మొత్తం వాటర్తో కడిగిచ్చేసి నీట్గా సున్నము పెయింటు ఇట్లా వేపిస్తే వాళ్ళకి కళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మనం ఖాళీ చేస్తా కూడా నీట్గా సున్నం వేపించి పెయింటింగ్స్ వేపించేసి ఇస్తే వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చుకుంటారనమాట. అట్లా ఉంటారు కొంతమంది ఓనర్స్, ఏ మనుషులో ఏమో.